ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. Justin Jesus Telugu YouTube channel చూస్తున్న వ్యూవర్స్కి అందరికి కూడా దేవుని నామంలో వందనాలు. సో వీళ్ళిద్దరిని చూశారు కదండి, సరిగ్గా ఇదే టైం వన్ ఇయర్ బ్యాక్ మూగవారిని జతపరిచిన దేవుడు అనే అద్భుత సాక్ష్యాన్ని మీరు అందరూ కూడా చూశారు. ఆ సాక్ష్యం వల్ల చాలా మంది బలపడ్డారండి. మరి వేరు వేరు దేశాల నుంచి కూడా మాకు ఫోన్ చేశారు. నిజంగా అద్భుతమైన సాక్ష్యం మాకు అందించారు. దానివల్ల మేము కూడా చాలా బలపడ్డామని దుబాయ్ నుంచి, సింగపూర్ నుంచి చాలా మంది కాల్ చేశారండి. సో దానివల్ల మేము చాలా సంతోషిస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలిగింది. అయితే ఈ వీడియో మళ్ళీ ఈ విధంగా పెట్టడానికి ఒక కారణం ఉందండి. మరి వీరిని చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు మూగవాళ్ళు. సరిగ్గా ఈ రోజుకి వాళ్ళకి వివాహం అయ్యి సంవత్సరం అవుతుందన్నమాట. ఆ సందర్భంగా ఈరోజు ఈ వేడుక కోసం ఈ మాటలు నేను చెప్తున్నాను. అంటే ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఈ రోజుల్లో చాలా మంది వివాహాలు చేసుకుంటున్నారండి. అవి ఏ వివాహాలైనా సరే చేసుకున్నప్పటికీ కూడా జ్ఞానం కలిగి ఉండలేకపోతున్నారు అనమాట. పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే గొడవలు, మనస్పర్ధలు, లేనిపోని ఆ అపార్థాలు చేసుకొని అవి విడిపోవటం జరుగుతుంది. కానీ చూడండి, ఈ మూగవారిని అద్భుతంగా దేవుడు జతపరిచాడు. జ్ఞానం కలిగి వీళ్ళు కాపురం చేసుకుంటున్నారు. నిజానికి సంవత్సరం అవుతున్న వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. నిజంగా వాళ్ళ కుటుంబం కూడా అట్లాగే వారిని చూసుకుంటుంది అనమాట. ఆ మా చెల్లి వాళ్ళ అత్తగారు కానీ, అంటే మా అత్తగారు కానీ మామగారు కానీ అందరినీ కలిపి చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. వీరి మధ్యలో దేవుడు ఉన్నాడండి. నిజంగానే వారు ప్రతిరోజు ప్రార్థన చేసుకొని ఆ ఒక ఫ్రెండ్స్ లాగా వాళ్ళు ఉంటూ కష్ట నష్టాల్లో ప్రతి దాంట్లో ఇద్దరు పాలుభాగస్తులు ఉంటూ చాలా సంతోషంగా ఉంటున్నారు. మాకే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట, సంవత్సరం అయిపోయిందా అనేసి. సో అలాంటిది ఈరోజు కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది వీళ్ళు వివాహం చేసుకొని. ఇప్పటి వరకు కూడా ఇలాంటి మనస్పర్ధలు లేవు. ఈ మధ్యలో వీళ్ళ జీవితాల్లో చాలా అద్భుతాలు చేశాడండి. మరి దేవుని చిత్తం అయితే ఇంకొక వీడియో ద్వారా మేము ముందుకు వస్తాం. అయితే ఈ వీడియో ప్రధాన అంశం ఏంటంటే, దేవుడు జ్ఞానం కలిగి ఉండమని చెప్తున్నాడండి. జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటది, మూడురాలు తన ఇల్లు పెరికి వేసుకుంటది అని చెప్తున్నాడు. అలాగే ఒకటవ పేతురులో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, భార్య భర్తకి లోబడి ఉండాలి, అలాగే భర్త భార్యను సన్మానించాలి, ప్రేమించాలి. తుదరకు వారిద్దరూ ఏకమనస్కులే దేవుణ్ణి స్తుతించాలి. ఎవరు కుటుంబంలో అయితే ఇలాంటి దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుని వాక్యానికి లోబడుతూ ప్రతిరోజు ప్రార్థన చేసుకుని ఉంటారో వాళ్ళ మధ్యలో ఎలాంటి గొడవలు ఉన్న ఉండవండి, చాలా సంతోషంగా ఉంటారు. సో మాటలు రాకపోయినా వీరి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మాటలు వచ్చిన మనము ఎలాగ ఎంత జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి చేసుకున్న వారు కానీ, పెళ్లి చేసుకోబోతున్న వారు కానీ దేవుడు మనకొక సందేశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో ప్రార్థన చేసుకోండి, సిద్ధపడండి. ఏ విషయం కోసం కూడా కంగారు పడద్దు. దేవుని చిత్తంలో మీరు వివాహం చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటారండి. మరి చాలా మందిని ఈ వీడియోని చూస్తున్న వారు చాలా మంది మాట్లాడని వారు ఉండొచ్చు, లేకపోతే హ్యాండిక్యాప్డ్ అలాంటి వారు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే దేవుడు అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు అండి. మన దేవుడు అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు. కాబట్టి ఈ కుటుంబం కోసం మీరు ఇంకా ప్రార్థన చేయండి. వాళ్ళిద్దరు కలిసిమెలిసి దేవుళ్ళో ఉండాలి, దేవుడు పని చేయాలి, దేవుడు వారిని ఇంకా దీవించి ఆశీర్వదించాలి. అయితే ఇప్పుడు ఒక రెండు నిమిషాలు నేను వాళ్ళతో మాట్లాడిస్తాను. వాళ్ళు మాట్లాడింది నేను మీకు చెప్తాను. అంటే వాళ్ళు ఎలాగ ఫీల్ అవుతున్నారు ఈ రోజుని బట్టి, దేవుడు వాళ్ళకి ఎలాంటి కార్యాలు చేశారనే విషయాన్ని నేను వాళ్ళని అడుగుతాను. వాళ్ళు చెప్తుంది మీరు చూడండి. చూసారు కదండి, అంటే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సంవత్సరం అవుతుంది వాళ్ళకి పెళ్ళయి, ఎటువంటి మనస్పర్ధలు లేవన్నమాట. ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేసుకోవడం వల్ల, దేవుడు వారి మధ్యలో ఉండడం వల్ల ఇది సాధ్యమైందనమాట. కాబట్టి ఆ వీళ్ళందరి తరపున మా తరపున మేము చెప్పేది ఒకటేనండి, మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు మన అందరినీ ప్రేమించే దేవుడు. ఏ విషయం కోసం కూడా చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ, వీరి కోసం ప్రార్థన చేయండి, మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు. Thank you.